హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈ ఎండుమిరపకాయలు అయితే మేము సంవత్సరం అంతా నిల్వ ఉండడానికి అయితే మేము ఒక్కసారే కొనుక్కొని మిరపకాయలు కారం అయితే మేము ఆడించుకుంటామండి. ప్రతి సంవత్సరం బయటికి వెళ్ళి తీసుకొచ్చేవారండి పొలాల్లోనికి. ఈ సంవత్సరం అలా కాకుండా ఇలా ఊళ్ళోనికి వచ్చిన ఆయన దగ్గర అయితే అత్తయ్య మిరపకాయలు తీసుకుందండి. మిరపకాయలు పోయించుకున్న తర్వాత అయితే వాటిని శుభ్రంగా వేటికాటిని సెపరేట్ చేసేయాలండి. పచ్చడికాయలు కూడా పోయించేసుకుంది, పచ్చడి కారం కూడా ఆడించడానికి. ఇక ఈ కూర మిరపకాయలు అయితే ముసుగులు ఉంటాయి కదండి, తొడేలు, ఆ తొడిమలు తీసేసి వీటిని శుభ్రంగా పనికిరానివి ఏమన్నా ఉంటే అవి కూడా తీసేసండి. నీట్గా చేసి ఆరబెడుతుందండి 2 రోజులు. ఆరబెట్టిన తర్వాత వాటితో పాటు ధనియాలు, ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొన్ని అత్తయ్య అయితే మెంతులు కూడా వేస్తారండి, స్మెల్ బాగుంటుంది అనేసి. ముందైతే ధనియాలు, ఉప్పు ఈ మిరపకాయలతో పాటు అయితే కొంచెం వేయించేసి ఆడించేస్తారండి. ఆ తర్వాత అయితే కారం ఆడించిన తర్వాత ఇక వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఉంటుంది కదండి, జీలకర్ర కూడా వేయించేసి నాకు ఇచ్చారు మిక్సీ పట్టమని. నేనైతే ఆ జీలకర్రని మిక్సీ పట్టేస్తున్నాను. అది మిక్సీ పట్టిన తర్వాత అదే జార్లో మరలా వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు కూడా నేను మిక్సీ పట్టుకుంటాను కచ్చా పచ్చాగా. ఇలా చేయడం వల్ల మనకి కారం ఇంకా టేస్ట్గా ఉంటుందండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది, మసాలా కారం లాగా ఉంటుందండి. మసాలాలతో మనం అంతా మిక్స్ చేసి అయితే కలుపుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ ధనియాలు వేసాము, అలాగే మెంతులు వేసాము. ఇప్పుడైతే అత్తయ్య దాన్ని డబ్బాలోకి స్టోర్ చేసే ముందు ఇలా జీలకర్ర పౌడరు, అలాగే ఈ వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా, పేస్ట్ కాదండి ఏదో రోలుతోనైతే ఇదివరకు తొక్కేవారంటండి. ఇప్పుడు మరి మిక్సీ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మిక్సీలోనైతే నేను వీటిని ఇలా పొట్టు పొట్టులాగా అయితే చేసి అత్తయ్యకి ఇస్తాను. ఇదంతా కలిపి అత్తయ్య కారంలోనైతే శుభ్రంగాను మిక్స్ చేసి దాన్ని అయితే సంవత్సరం పొడుగునా నిలవ ఉండేలాగా ఒక డబ్బాలోనికైతే వేస్తుంది. జాడీల్లోనికి కావాలంటే జాడీల్లోనికి వేసుకోవచ్చు, గాజు సీసాల్లో కావాలంటే గాజు సీసాల్లో వేసుకోవచ్చు అండి. మేమైతే ఒక పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదండి, దాంట్లో వేసుకుంటాం. కారం అయితే ఆడించిన తర్వాత అయితే ఒక నైట్ అలా గాలిలో అలా ఉంచేయాలండి. పెద్ద టబ్లో కానీ కింద ఏదైనా సంచి లాంటిది ఏదైనా వేసుకుని ఏదైనా కవర్ మీద కానీ అలా ఫ్యాన్ గాలికి వేస్తే ఎగిరిపోద్ది కాబట్టి అలా గాలి తగిలేలాగా అలా పెట్టుకోవాలండి.
దీన్ని కూడా చూస్తారు. ఒకసారి
లేదంటే డబ్బాలో వేసి మూత పెట్టేయకూడదు ఊపిరాడకుండా, అలా ఉంటే నలుపు వచ్చేస్తుందండి. అందుకని దాన్ని విడిగా గాలి తగిలేలా ఉంచాలండి, ఏదైనా టబ్ లాంటి దాంట్లో పోసుకుని.
చూపిస్తాను.
అత్తయ్య అలాగే చేస్తుంది. చాలా జాగ్రత్తగా అయితే కారం అయితే ఆడిస్తారండి అత్తయ్య. అసలు పిల్లల్ని కూడా దగ్గరికి రానియరు.
అది మొత్తం సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదా అనేసి పచ్చళ్ళు పట్టినా ఇలా కారం తయారు చేసినా చాలా కేర్గా అయితే ఉంటారు. అదిగోండి, ఈ కారం జల్లించాలండి. ఇలా టబ్లో వేసుకుని కొంచెం కొంచెం జల్లించేసారు మొత్తం. నేను అలా జల్లించేటప్పుడు కొంచెం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటూ జల్లిస్తారండి. ఆ జల్లెట్లో పసుపు కారం అంతా కూడా మిక్స్ అయ్యి కింద పడేలాగా పసుపు కూడా యాడ్ చేసేస్తారండి. అప్పుడే కొందరు పసుపు కొమ్ములు వేసుకుంటారండి కారం ఆడించేటప్పుడు. అత్తయ్య అయితే అలా పసుపు కొమ్ములు అయితే కొంచెం తూకం ఎక్కువ వస్తుంది అనేసి పసుపు ప్యాకెట్లే వాడొద్దండి, పసుపు ఆడించిన పసుపే అదే ఈ కారంలో కూడా కలుపుతారు. ఇప్పుడైతే ముందు జీలకర్ర కలిపేశారు కదండి, జీలకర్ర పౌడరు. తర్వాత అయితే వెల్లుల్లిపాయలు కూడా మిక్స్ చేస్తున్నారు. వెల్లుల్లిపాయలు కూడా ఇలా మిక్స్ చేసుకుంటే రెండు కలిసి కారం అయితే చాలా స్మెల్ వస్తుందండి. దగ్గర ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. ఇలా మేము కారం అయితే ఇంతలా ఆడించుకుంటామండి. కొందరు అయితే ఉత్తి మిరపకాయలే ఆడించుకుంటారు, కానీ మేము అమ్మ అయినా సరే ఇలాగనే ఆడేస్తుందండి. మొత్తం ఇవన్నీ మిక్స్ చేస్తేనే కానీ మాకు సంవత్సరానికి సరిపడా కారం అయితే రెడీ కాదండి. ఎప్పుడు కూడా ఇలాగే ఆడించుకుంటాము. ఈ పల్లెటూళ్ళలో మొత్తం అందరూ ఇంచుమించు ఇలానే ఆడిస్తారండి. ఎవరో కానీ ఉత్తి మిరగాయలు అయితే ఆడించుకోరు. ఈ వేసవికాలం వచ్చిందంటే అసలే ఉక్కపోతలు, ఉడుకులు, చెమటలు, ఎండ మంట అన్నట్టు ఉంటుంటే ఈ మంటకు తగ్గట్టు ఈ మంట ఒకటండి. మరి ఇవి కూడా సంవత్సరానికి సరిపడా అయితే మరి స్టోర్ చేసుకోవాలి కదండి. ఈ ఎండబాధతో పాటు ఈ మిరపకాయలు, పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ చూసుకుంటామండి అందరం కూడా. మరి దేనికదే కదండి, ఒక పక్క ఈ ఎండబాధ భరించుకుంటూనే మరో పక్క అయితే ఇలాంటి పనులు తప్పవండి మనకి. ఇంకా మొత్తానికైతే అత్తయ్య ఈ రెండింటిని మిక్స్ చేసేసిందండి కారంలోనికి. మొత్తం అంతా అందులో కలిసిపోయింది. ఇక దాన్ని అయితే డబ్బాలోనికి అయితే వేసేస్తారు. మా పాప చూడండి కొంచెం పెట్టమని అడిగింది, ఏదో తినేసేయడానిలాగా తినకుండా మొత్తం వాళ్ళ అన్నయ్యకి ఇచ్చింది. మళ్ళీని ఏదో టేస్ట్ చేయడమని మా అత్తయ్య అయితే ఉప్పు చూడమంటారండి ప్రతిదీని, కారం ఏంటి పచ్చళ్ళు ఏంటి అన్నీని. అలాగే ఈ కారం మండుద్ది అయినా కానీ దీన్ని కూడా ఉప్పు చూడమంటారండి, సరిపోకపోతే మళ్ళీ కలుపుతాను అన్నట్టు. ఏదోనండి ఇక మా విలేజ్లో ఇక ఇలా జరిగిపోతాయండి అన్నీని. పిల్లలు పెద్దలు అందరూ ఇలాంటి పనుల్లో ఒకరికొకళ్ళమైతే మేము హెల్ప్ఫుల్గా ఉంటామండి. అదిగోండి అత్తయ్య ముందైతే డబ్బాలోనికి కొంచెం కారం వేసిందండి. ఎందుకోనండి ఖాళీ డబ్బాల్లో ఏదైనా మనం వేసే ముందు బియ్యం కొలిసినా మరి ఏది కొలిసినా ముందు ఎందుకండి అలా వేస్తారు, నాకైతే తెలియదండి. కొన్ని కొన్ని విషయాలు అయితే మనకు తెలియకపోయినా కానండి వాటిని ఎప్పుడూ మనం పెద్దవాళ్ళు పాటించారు కాబట్టి మనం కూడా పాటిస్తూనే ఉంటాం కదండి.
ఇక కొంచెం కొంచెంగా అయితే డబ్బాలోనికి అయితే తీసేసారండి మొత్తం కారం అంతా. మేమైతే కొత్త కారం ఆడించినప్పుడు ఆ రోజున చికెన్ కానీ అలాగే ఫిష్ కానీ తెచ్చుకుని అయితే మేము కూర వండుకుంటామండి. అలాగే కొత్త ఆవకాయ కలిపిన రోజునైతే ముద్దపప్పుతో కూడా మేము దాన్ని టేస్ట్ చేస్తామండి. ఏంటోనండి మా ఆనందం పల్లెటూరు వాళ్ళం. ఈ కారం గుల్లగుల్లగా అయితే పై వరకు వచ్చేసి నిండిపోయినట్టు ఉంటుందండి. కానీ దాన్ని లోపలికి అలా నొక్కుతూ నొక్కుతూ చేత్తోనే కాదండి, ఇంకా ఏవైనా ఉంటే వాటితో కూడా నొక్కుతారు. అంటే కొంచెం లోపలికి దిగినట్టుండి ఇంకా కారం ఎక్కువ అయితే పడుతుందండి. అది గుల్లగా ఉంటే పై పైనే ఉంటుంది కదండి, ఎక్కువ పట్టదు. అందుకనేసి దాన్ని పప్పు గుత్తితో కానీ వేరే ఏదైనా రాడ్డుతో కానీ అయితే దాన్ని ఇంకా ఇంకా నొక్కితే కొంచెం లోపలికి వెళ్ళిపోయి ఇంకా మనకు కారం అనేది ఇంకా ఎక్కువ పడుతుందండి. ఈ విధంగా అయితే మరి మేము కారం ఆడించుకుంటామండి. కారం ఆడించుకొని దాన్ని ఇలా స్టోర్ చేసుకుంటామండి. చాలా జాగ్రత్తగా అయితే అత్తయ్య కారం అయితే ఆడిస్తారండి. ఈ పచ్చళ్ళ పనులు, ఈ కారం పనులన్నీ అత్తయ్య చూసుకుంటారు. నాకు తోచిన కాడికి నేను ఏదో హెల్ప్ చేస్తూ ఉంటానండి. ఇక సంవత్సరం అంతా ఉంచుకోవాలి కాబట్టి వీటి విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండైతే అత్తయ్య ఇవి నాకు అప్పగిస్తారండి. ఇలా పట్టుకొని కారాన్ని నేను కూరల్లో వేసుకొని వండుకుంటాను.
నేనైతే జాగ్రత్తగా
మొత్తానికైతే కారం అత్తయ్య ఆడించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారండి. ఇక కారం అయితే నా చేతికి ఇచ్చేస్తున్నారు. ఇక నేను దీన్ని సంవత్సరం అంతా వాడుకోవాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.